బామా సావన్న మాటలైనా ఓ బామా,
సవర్ణ మడలైన ఒబామా
బామ నోటిగట్ల వచ్చినది సీతాలదేవి.
నోటికెట్ల వచ్చినదే సీతాదేవి.
బామో మనకు బిడ్డలు లేనాడు కొడుకుల కూడా బిడ్డ కావాలని బాబా కొల్లారి పళ్ళు కట్టినము. తిరిగని తీర్థం లేదు, మునిగని గుండం లేదు, చెయ్యని పూజ లేదు, ఒక్కరి గుడి లేదమ్మా. బాబా నీది ప్రాణం పోతే ఓ బామా,
నీదే పనపోతే ఒబామా,
తల్లి లేని పిల్లలమ్మా ఓ బామాగా
వాళ్ళు తల్లిలేని పిల్లలమ్మ ఒబామా,
ఏడిళ్ళ పిల్లి కూనాలంటారా,
ఏళ్ళ పిల్లి కూడాలంటారా,
ఎత్తుకొల్లా సిగ్గులు ఓ బామాగా.
ఎత్తుకొల్ల తిరుమలలో ఒబామా.
బామా
నాదా
నీ ప్రాణం పోతే మన పిల్లలు పొద్దుకేడు సార్ల పాలు కురిసే పిల్లలమ్మా. ఇక బామరావే బామా, బామరావే బామా, సీతాలాదేవి నీది ప్రాణం పోతే మన పిల్లలకు పాలేవరు బామా.
బామరావే బామ, బామరావే బామ, సీతాలాదేవి నీ ప్రాణం పోతే నా పిల్లలకు పాలెవరు బామ, పొద్దునేడు
పొద్దుకేడు సల్లా పాలిచ్చే తల్లి, తల్లి లేకపోతే అవ్వలేని నాడు బువ్వ కరువు బామా, పాలు లేకపోతే ఆ భాష కరువు అన్నారు బామో.
పాలించే తల్లి, తల్లి లేకపోతే అవలేని నాడు బువ్వ కరువే బామ, పాలు లేకపోతే పాశకరు అన్నారు.
నీ కళ్ళకచ్చిన ఎవరల్లతోటి ఒక్క మాట చెప్పు బామా, నువ్వు భూమి మీద ఉంటే మొగోడు యాడిది భూమి మీద ఉంటే కొంగునడు చుట్టుకోని ఏడిళ్ళ బుచ్చగాడి కోరి ఎన్ని నిందలైన పోతుంది గాని కన్న పిల్లలు ఆదుకుంటదమ్మా. మగవాని చేతుల పిల్లల దగ్గర ఆడదాని చేతుల అర్థమాగది. ఇక నీ ప్రాణం పోదు, నీ ప్రాణం పోతే బాబో నీ అంత సాగుకు నేను వెళ్ళిపోతా, నువ్వు
ప్రాణం పోతే నీ ప్రాణం పోతే
నాదా
భూమి మీద ఉండమ్మా. బామా నువ్వు భూమి మీద ఉంటే కన్న పిల్లలు ఆదుకుంటవే.
ఒక్క మాట అన్నావు నాదా, బామారడు రాను నా అంతకు నా భర్తలు యమలోకం తోల్తనని చెప్పు అన్నవు నాదో.
బామా
అరే రే రే రే
నా అంతకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకున్నట్టయితే రన్ననై రాజ్యం వెళ్తానా, ముండనై ముంగిళ్ళు ఏలుతానా?
ఇయ్య ఇప్పుడన్నా మాట నీ నోటికెట్లా వచ్చే, నా అంతకు నాదో నీ ప్రాణం పోయి నేను భూమి మీద ఉంటే భర్త లేని ఆడది, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ అంటారు.
ఇప్పుడన్నా మాట నోటికెట్లా వస్తే నాకు రాదు నీ ప్రాణం పోయి భూమి మీద ఉంటే పక్కలేని ఆడిది.
బామా
నాదా భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడు శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. ఇయ్య ఇప్పుడన్నా మాట నీ నోటికెట్లా వచ్చే, వద్దు వద్దు నాదో వల బుద్ధి కాదు, నా ఐసి నిండింది నా ప్రాణం పోతుంది, మన పిల్లలని చేతులు
ఇప్పుడన్నా మాట నోటికెట్లా వస్తే వద్దు వద్దు నాదు మన బుద్ధి కాదు.
బామా
పెట్టిపోతన్నా. నువ్వు సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము.
చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం.
నా తల మీది బరువు నీ తల మీద పెడతన్నా, నా భుజం మీది కాబడి నీ భుజం మీద పెడతన్నా నాదా
బామా, నీ నెత్తి మీది బరువు నా నెత్తిన పెట్టి నన్ను పిల్లలు కోడి చేస్తానంటానవమ్మా. ఇక అయ్య బామనాయి బామ నా భార్య,
అయ్యో బామనాయి బామ నా భార్యో,
అయ్య బామనాయి బామ నా భార్య అంగాన.
అయ్యో బామనాయి బామ నా భార్య,
ఆడపిల్లలకు అభం ఉండాలి, ఆడోళ్ళ మరో ఆడోళ్ళ కెరుక.
నాదా.
ఆడపిల్లకి ఏ కట్టం వచ్చినా తల్లితోడు చెప్పుకున్నట్టుగా ఏ తల్లితోడు చెప్పుకోదమ్మా. బామా చిన్ననాడు మనది సిరికలాది దండ, పెరిగినాడు మనది పావురాల దండ. ఏనాడు నిన్ను చెయ్యెత్తి దెబ్బ కొట్టలేదు, ఎంగిల్లోట మాటలలేదమ్మా. బామా నా జంట బాజి కాదే ఓ బామా,
నాదంటే వాసిగారే ఓ బామ,
నువ్వు వెళ్ళిపోతే కాదు ఓ బామా.
వెళ్ళిపోతారే ఓ బామ.
బామా నా జంట బాజి నువ్వు వెళ్ళిపోతే నేను ముండనై ముంగిళ్ళు ముడవనా రెండనై రాజ్యమేలల్లా బామా. ఓరి కొడుకురా నా కొడుకా, కొడుకరారా కొడుక
రారా కొడుకు, రారా కొడుకా.
కొడుకా అని ఒక్కసారి కొడుకులో పిలిచినప్పుడు, కోడళ్ళ పిలిచినప్పుడు,
ఆగ అటువంటి భర్త అంటాడు, బామా నీ ప్రాణం పోంగ మన కొడుకులు లేరు, మన కోడళ్ళు లేరు, మరి ఈ కొడుకు ఈ బిడ్డను నా చేతులు పెట్టి నీ ప్రాణం పోతుందంటాను, ఎలుగన్ను ఎత్తాను, ఎర్రెర్రి చూపు చూస్తారమ్మా. ఆ బామా ఎవరు కొడుకులు కోడళ్ళు చూడ సావు నీదైతే దాని కన్నీళ్ళు తీస్తా అంటే, నాదా నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు ఎంపుతాండు, మన పిల్లలు పైలవు నాదా, మన కొడుకులు మన బిడ్డలు పేరుకుదే, మన పిల్లల కీర్తికిదే నాదా, ఇక నా ప్రాణం పోతన్నరి.
బామా
ఇద్దరు పిల్లల భర్త చేతులు పెట్టి ఒక్క మాట అన్నది, నాదా ఏ నాదరావే నాదు, ఏ నాదరావే నాదు, నేను వెయ్యినాక మారు లగ్గము నాదా, లగ్గమాటకు నాదు, మల్ల పెళ్ళి నాదా,
నారావే నాదు, నారావే నాదా, ఇరవై మరణ వాడకున్నాదు మన పెళ్ళి నాదా,
బామా
పెళ్లి చేసుకోకు ఓ బామా, నేను మారు లగ్గమాడ మల్ల పెళ్లి చేసుకోనని నా చేతులా చేయి చేతులా చేస్తే
పెళ్లి చేసుకో చేతుల చెయ్యి, చేతుల చెయ్యితే
బామా
నేను పోతా నాదా
నేను పోతానా?
బామో
నాదా,
పోత పోతనంటారవు బామా బామా పెయినోళ్ళు ఎవరు కానత్తల్లమ్మా. బామ సీతాలదేవి
అయ్యో నాదా.
కొడుకులో కొడుకులో అన్నావు, బిడ్డలో బిడ్డలో అన్నవు, కానీ భూమి నేసి వల్ల కట్టమేమి చూసినవమ్మా. ఓ బిడ్డ శివలీలదేవి, నిన్ను ఓడిగట్టంగా భగవంతుడు అడుగుతున్నాట. తల్లి గర్భములోనా బిడ్డ నువ్వు పోతానో గాని నీ అవనిత్తవని అయ్యనిత్తవని అడిగితే జాలిగల్ల పిండమైతేనేమో అవని తనను ఒప్పుకుంటుందాట, గడుసు పిండమైతేనో ఎవరయ్యి అని కొట్లాడి వస్తుందాట. నీది జాలిగల్ల గుణవారే నా బిడ్డో,
సరియల్ల కులవాడే నా బిడ్డో,
జాలిగల్ల గుణవారే నా బిడ్డ,
సరియల్ల కులవాడే నా బిడ్డ,
నువ్వు అవ్వాలి తానాని నా బిడ్డో,
అవనితానని నా బిడ్డో,
నువ్వల్లా వచ్చినావా నా బిడ్డ.
నువ్వల్ల వచ్చినావా నా బిడ్డ?
బామా నా తోడు నీ తోడు బామ, నేను మారు లగ్గవాడ మల్లు పొట్ట బిడ్డనమ్మా.
బాబా నీ తోడు నా తోడు మన ఇద్దరు పిల్లల తోడు మారులగ్గవాడ మల్ల పెళ్లి వేసుకోనని చేతుల చెయ్యంగా ఎక్కడ భగవంతుడు ఆకు చింపుతాండు. తల్లి విల్ల విల్ల తల్లి తల్లి కొట్టుకొని నీలో పట్టే ప్రాణము నీ విడిసినది ప్రాణము.
ఇలా తల్లి తల్లి పట్టుకొని మీద పట్టే ప్రాణము ఇడిచినాది ప్రాణము.
భార్య అది భర్త ఒడిలోన తల్లి తలపెట్టి ప్రాణం పోయిందా?
అరెరెరెరెరే.
బామాని తలెత్తి చూస్తే భార్య కళ్ళకి వెళ్ళి ప్రాణం వెళ్ళిపోయింది. బామా నీ ప్రాణం వెళ్ళిపాయనా బామా,
ఏయ్. ఆయ్.
ఓ బామ సీతాలదేవా, బామా బామా కొడుకుల వాసి కోడళ్ళ వాసి నన్ను ఒంటరి వేసినవా బామా. బామా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఓ బామా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు నా మనసు సంతోషం అనిపించనా ఓ బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, ఆడ ఏ దేవుడు రపేనా.
నీ ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
నువ్వు ఎంత చక్కదానివమ్మా, ఏ దేవుడు రపేనా.
నాకు బావల సాయ నాకు బావల సాయ నడికెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారమే ఓ బామా. బామా ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
ఓ నాగుబావుల సాయ నాగుబావుల సాయ నడికెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారము ఓ బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, ఏ దేవుడు రపేనా.
కొండగోవుల సాయ కొండగోవుల సాయ కొప్పెంత శృంగారమే, నీ నడికెంత శృంగారమే ఓ బామా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
కొండగోల సాయ కొండగోల సాయ కుక్కెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము ఓ బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, మన ఏ దేవుడు రపేనా.
బాబో నన్ను ఒంటరి చేసి నా పిల్లలాగం చేసి బాబా సీతాలదేవి తిరగరాని లోకం నువ్వు వెళ్ళిపోయినవా, మాకన్నా ఎక్కువ బలగం నీకే దొరికిల్లా అమ్మా. బలివితో బ్రహ్మ బలివితో బ్రహ్మ రాజక్క రాసినాడు బ్రహ్మ నీకు నా తెడవాసన ఓ బామా. బామా ఎంత చక్కని నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, ఏ దేవుడు బామా తోమంట మనము ఇద్దరం పోతుంటే ఆలు మోగాలనరే బామా అన్న చెల్లెలన్నరే ఓ బామా ఎంత చక్కటి దానివమ్మా, మళ్ళీ ఏ దేవుడు అతనా.
ఇద్దరం ఉండేది లంకంత బాణంలో ఒక్కనే ఉండు అని బామా ఒంటరి చేసినవా ఓ బామా.
ఒక్కనే నేను ఒక్కని ఉన్నాను.
బామా ఎంత చక్కని అమ్మ నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కగా ఏ దేవుడు
మన ఇద్దరం ఉండేది లంకట భవనంలో ఒక్క దేవుడు వాటివా, నేను ఒక్క దేవుడు నేను ఒంటరిగా బతుకనైతి ఓ బామా నువ్వు ఎంత చక్కగా
అరే కోడళ్ళ పిలిచిండు, కోడలా పూలవతి, కోడలా శాపతి, నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, పది మంది కోడలు లేరవ్వా.
అయ్యో మామా
నా ఇద్దరు పిల్లలు తీసి నీ చేతులు పెడతాను బిడ్డ, మీరు చంపుకున్న మీరే సాదుకున్న మీరే బిడ్డలారా, మిమ్మల్ని బిడ్డలోనే సాదుకున్నా.
మామగారు నేను చేస్తా నాకేం తీట
కోడళ్ళ కాళ్ళ మీద వేసిండు. అదిగో భార్య నుండి ఏములు భర్త మీద పడి భర్త ప్రాణాలు పట్టే కవలాలా, ప్రాణాలు పట్టే కవలాలా. ఆదివ నారాయణుడా నారాయణ.
ఆ ఇద్దరు కొడుకులు బాలవతి మహారాజు సూర్యసేన మహారాజు బాపు అమ్మో అమ్మ అని ఇద్దరు కొడుకులు ఏడతాను.
ఏ
మరి ఎవరయ్యా ఆ కోడళ్ళ కళ్ళ దోసింది.
మరి ఎవరు కోడలు పూల వద్ద కళ్ళ చూసింది. ఆ మరి మా అత్త చచ్చిపోయి ఆకిట్లున్నది, మా మామ చచ్చిపోయి ఆకిట్లున్నాడు. నేను ఏడకుంటే మంది నా సంగతులు ఏమనుకుంటారు? గా కోడళ్ళు చూసిన వా గేడి గుర్రాలు ఉన్నట్టున్నారు. గా కోడళ్ళ కళ్ళ పొడి గిన్ని నీళ్ళు వస్తాని అనుకోరా?
కోడలు కోడలు అంజ
ఆ కోడళ్ళు లంచ గిన్ని కళ్ళ పొడి నీళ్ళు వస్తాని అనుకోరా? ఇవరకే నా సౌతులు నేను వచ్చి ఊళ్ళు ఎప్పుడు అడుగు పెట్టిన్నో ఆ మూతులు మాసిపోయిన సౌతులు, ముక్కులు మాసిపోయిన సౌతులు,
అయితే ఏమాయలే
నాదేం మాసిందిరా పాటలో. నేను ఏడకుంటే ఏమంటారు? అయ్యా నాత్త నువ్వెంత మరి ఎత్తివి అత్త నాతో నువ్వు ఎవరెవరకు బియ్యం బదలిచ్చిపోతివి అత్త నా అత్త. వాళ్ళు కొండవంగా సన్న బియ్యం కొండ పోయి అత్త నాతో వాళ్ళు పెట్టంగా దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు నా అత్త నాతో. ఎవరెవరకు కారపొడి బదిలించిపోతివి అత్త నా అత్త. వాళ్ళు కొండ వంగ ఎర్రటి కారపొడి కొండ పోయి అత్త నాతో అత్త. వాళ్ళు పెట్టంగా తెల్లటి కారపొడి పెడతారు కావచ్చు నా అత్త నా అత్త.
ఓ లంజే, ఓ పూలవతి కారపోయిలో పోసుకుంటే
ఓ అల్లనే రాళ్ళ పోసుకోవద్దా?
అల్లెల్ల లంజముడు
గదే టమాటా పచ్చళ్ళనో మామిడికాయ పచ్చళ్ళనో గా నిమ్మకాయ పచ్చళ్ళను పోసుకోవద్దురా.
చూడు అత్త ప్యాకెట్లు ఉంటే పచ్చళ్ళు పెడతాడు ఆయన.
నా మావా నువ్వెంత పని చేతివి మావా నా మావా. నువ్వు తెల్లారు లేత నా గద్దె మీద కూర్చుంటివి మావా.
ఏకైతే
ఆ ఇంటి ముందర అరుగు మీద కూర్చునేది పాడు కావు.
మడిగద్దు మడిగద్దు
నాకు
నా మావా నువ్వు నాకు అప్పుడప్పుడు ఆసరయ్యేది కాదు మావా.
దేనికే దేనికి ఆసరే దేనికే?
గద నేను ఆకులు ఉడితే మా మామ వాళ్ళకు నీళ్ళు పోసేది.
ఆహా గట్లాను మరి అది ఆసరైనాడు వీళ్ళు ఏమనుకుంటారు?
నా మావా
అట్లా పోసేది, ఆకి ఉడితే పోసేది లంజే. కొడారోలు గుందె కొడారోలు
నువ్వు నా తెల్లారైతేనే నా చూసి కాదు మావా.
నువ్వు తొమ్మిది అంటే నీది ఏంటో చూసింది.
టీవీ టీవీ చూసేది మావా, తొమ్మిది నా టీవీ చూసేది,
ఆహా
సీరియల్.
సీరియల్ చూసేది నా మావా.
ఇప్పుడు ఎవరు చూడమంటారు
ఇప్పుడు ఎవరా చూడు వంటివి మావా నా మావా మావా.
నువ్వు పత్ర పంపు కొట్టాలి
నువ్వు పత్రా పంపు కొడితే మావా నా మావా మావా. ఇంత సప్పుడు రాకుండా వచ్చేదే మావా.
అంటే
మరి నీవు కొడితే ఎట్లా వచ్చిందా పంపు కొడితే?
ఓ నీ కొడుకు కొడుతున్నా ఓ మన తాడు పసుకు పసుపు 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 ఆ బరుకు బరుకు సప్పుడు నా చేతి తాడు నా అత్త నువ్వు ఎంత పని చేతివి అత్త
దూరాయలు తొమ్మిలాయలు తొమ్మిలాయలు
నాతో. నువ్వు ఎవరెవరికి అప్పులిచ్చి పోతివి అత్త
నగురం పడి నగురం పడి
నాతో.
కప్పుకాయ వాళ్ళు ఇచ్చుకోకపోతే అత్త నా అత్త, నేను ఏడతాంటే మంది నా సౌతులు నవ్వుతారు కాదు అత్త.
ఒక్క అన్న సాయం చేస్తాడు
నాతో ఒక సవితన్న గిత్త సాయం వస్తాందా అత్త నా అత్త ఓ అమ్మా బాబా ఓ
ఓ లంజముండా, నువ్వు ఎవరికి పోసినా ఛాయ నీ పిల్లలు చేళ్ళ పడేది ఇది.
మా మా
ఎవరన్నా చచ్చిపోతే గబ్బనెత్తులు పెట్టుకొని
మా అత్తనప్పుడు మా ఆరాలు పోయలేదు. ఆరాలా నువ్వు తాగలేదా చెప్పు? తాగినవా తాగలేదా?
ఓహో, మీ అత్త చూస్తా అత్తే చూసుకుంటూ ఏడుతానవా?
బాగా తాగిరు.
మీ అత్త మా బాబు చచ్చిపోయినప్పుడు చాయ్ చేసుకొచ్చి పోసింది. ఇంకా చాయ్ పోతాం రా బిడ్డ.
పోయలేదా? నేను తాగా, నేను అస్సలే తాగా.
ఎందుకు ఏమైంది ఊకో,
మా అత్త చచ్చిపోయి ఆకిట్టు నేను షా తాగితే మంది నా సముద్రం ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
నా కోడలు దానికి ఏడ కడుపు కొట్టుకుపోయి చూడు రీ, అత్త చచ్చిపోయి ఆకిట్టుంటే ఆ షా తాగుతాను చూడు అనరా?
సరే ఇంట్లో పోదాం రా, ఇంట్లో ఇంట్లో పోదాం, ఇంట్లో పోదాం.
ఆగురా నీ తాడు చెప్పరు, ఆగురా నీ తినాలి పాడుకావు. మా అత్త చచ్చిపోయి ఆకిట్టు ఇంట్లో వారమ్మంటారు పాడుకావు.
ఎందుకంటే ఎందుక విన్నావా?
ఎందుకు మరి?
ఇంట్లోకి ఎందుకంటే ఉప్మా చేసుకొచ్చి దొడ్లో పెట్టినాం, మొహం కడుక్కొని ఉప్మా తింటే ఇంత చాయ్ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది. మీ అత్త మీ మా దాని ఆటలు కేయాలి అవుతుంది.
ఓహో,
మన శ్రీకాడ దాకా ఏడవచ్చు.
ఉప్మా చేసిర్రా?
చేసిన బాబా
ఉప్మాలకి ఇన్ని పల్లీలు వేసిర్రా, గింత పచ్చిమిర్చి వేసిర్రా, గింత కొత్తిమీర వేసిర్రా బిడ్డ?
పని చేస్తేనే పొక్కల పోతుందా?
చచ్చిపోయి వాళ్ళు వాళ్ళు చచ్చిపోయి వాళ్ళు ఇంకేదో కడుపులో కాలుతుందని ఉప్మా చేసుకొస్తే పల్లీలు చేస్తారు, కోతిమీర చేస్తారు, ఇవన్నీ చేస్తేనే కడుపులోకి వస్తుంది అన్నవా?
ఇదియా.
కాదు, గింత టేస్ట్ ఉంటే బుక్ ఎక్కువ తినచ్చు. అత్తో అత్త నేను వద్దురా
మరి కోళ్ళు అయ్యేపటికి ఈ రకంగా పెడుతుందా? కడుపులో పుట్టిన కన్న బిడ్డ అయితే
కాదు, ఆ లంజ మంచిగానే సచ్చిందుర్రా.
ఆగో అటువంటి సిరికమైన మహారాజు ఆ తల్లి సీతాలదేవి, ఆగో అటువంటి సీతాలదేవి ప్రాణం ముదిరాలు వేయింది.
అక్క
భార్యను ముంగటేసుకుని బామ చూసేది చూడంగా నీ ప్రాణం వేయిందా సీతాలదేవిని కన్నీళ్లు ఎత్తున్నాడు భర్త.
అక్కడ చెంబులో పోసుకొని రారా,
అదే సమయంలోన పెద్ద కొడుకు బాలవద్దిరాజు, చిన్న కొడుకు సూర్యవద్దిరాజు, ఇద్దరు కొడుకులు కోడళ్ళు చేర్ల కాడు చిలకల కాడికి పోయి అప్పుడే ఇంటికి వస్తాను.
చెంబులో పోసుకొని రా, గ్లాసులో పోసుకొని రా, పోరా చల్లారుతుంది.
ఆగిట్ల కచ్చే వరకు తల్లి ప్రాణం వేయింది. తండ్రి ఎడతాడు, అయ్యో అయ్యో ఎందుకు ఎడతాడు మా తండ్రి, మా తల్లికి ఏమైందని గిదగిద ఉరికి వచ్చే వరకు కొడుకుల కళ్ళ చూసిండు తండ్రి. కొడుకులాల మీ తల్లి ప్రాణం వేయింది, ఇక మీ తమ్ముడు మీ చెల్లె పైలం అన్నాడు. ఆ అన్నాడు. అంటే నోరు తెరిచి అటువంటి భార్య మీద పడ్డ ఎవరు భర్త మీద పడి మరి అటువంటి భర్త జీవి గుంజుతాను. విల్ల విల్ల పట్టుకొని భార్య మీద ఒరిగి భార్య అటువంటి భర్త ప్రాణం వేయినప్పుడు ఇద్దరు కొడుకులు కళ్ళ చూసిర్రు.
పొడిచిన పొద్దుంటే కూకగా ఊకోదు, సచ్చిన పేరు ఉంటే వాసన పట్టగా తప్పది, ఆగు వండిన కుండుంటే వాసిపోతుందాట. ఆడగట్టి పాడగట్టి పాటలు వండబెట్టి ధర్మంగా దానం చేసుకుంటావా అని.
ఉన్నారే వరచకుమడి
ఊల చెగుమడి వాళ్ళు అడగల వేడికి వస్తా ఉన్నారే
వరచకుమడి ఆడవాళ్ళ వేడికి వస్తా ఉన్నారే వరచకుమడి.
అడగల వేడికి రాని వచ్చనా వచ్చేటి మొగోళ్ళ కళ్ళ చూసి పాపకారి ఉండలు వగల ఏడుపు ఏడుతల్లాట. పాపకారి ఉండలు చూసి వగల ఏడుపు ఏడుతా అంటే ఏ గా అసలు గాని తీసి పెడతాను నువ్వు కాదు.
అసలు ఎందుకని
నాకు ఫోటో లేక మీరు రంగపురం చెప్పింది కదా.
ఆమెకి
ఆమెకెయ్యాలి.
ఏయ్ పూలవతి శాపతి.
ఏ.